ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత తాను తీసుకుంటానని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada 22వ వార్డులో జరిగిన ప్రజాపాలన వార్డు సభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమన్నారు. ఈ జాబితాలో పేరు రాని వారు నిరాశకు గురి కాకుండా తమ దృష్టికి తీసుకొస్తే తప్పనిసరిగా ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు వచ్చేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఒకదాని తర్వాత ఒకటి సంక్షేమ ఫలాలు ప్రభుత్వం అమలు చేస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Anvesh, MRO Mahesh, agriculture AO Sai Kiran, vice chairman Bingi Mahesh, AMC chairman Raju, vice chairman Rakesh, స్థానిక కౌన్సిలర్ ఇప్పాపుల్ల అజయ్, నాయకులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, కూరగాయల కొమరయ్య, నాయకులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ప్రజలందరికీ నమస్కారం. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు వార్డు ప్రజలకు తెలియజేసి వారి సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు తలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలించబడతాయి. అదేవిధంగా ఈ రోజు వార్డు సభకు హాజరు కాలేని వారు మన మున్సిపాలిటీ ప్రజా పరిశీలించి.
పొద్దున 8 గంటలకు లేచిందంటే రాత్రి 12 ఇంటికి వచ్చేదాకా తెలుస్తలేదు. vemulawada కాదు సీనన్న vemulawada వస్తుంటే మాకు భయం అవుతున్నది, ఎక్కడేం ప్రోగ్రామ్ ఉంటుంది. అట్లా ఆదివారం కూడా సెలవు లేక శ్రమిస్తూ ఇప్పటికీ ప్రోగ్రాం పెట్టి అసలు ప్రోగ్రాం వచ్చేది తెలియదు. అజయ్ నేను ఖచ్చితంగా వస్తా అనగానే ఆ రోజు అందరి మహిళలకు చెప్పుకుంటూ ఈరోజు ఇంకొక విషయం, అందరి పేర్లు అనౌన్స్ చేయమన్నారు. ఎందుకు? ఎవరైతే మిస్టేక్ ఉంటే చెప్పడానికి, కానీ ఒక్కటేసారి మీరు కరెక్ట్ సార్ కొత్త వాళ్ళు ప్రొనౌన్సియేషన్ తెలియదు, దాన్ని మీరు ఏదో ఆవేశపడి ఇట్లా అనడం చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఎందుకు చదువుతున్నారా అంటే ఎవరైతే రాలేదో వాళ్ళు వచ్చి రండి, నేను అవసరమైతే సీనాన్ని ఇక్కడనే ఉంటాడు, vemulawadaనే ఎక్కడో ఉండడు, అవసరమైతే నేను తీసుకెళ్తా ఇంటికి. ఎవరైతే గరీబులు ఉన్నారో నాకు తెలుసు, 10 ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఇప్పటి వరకు 10 ఏళ్ళ నుంచి రాని రేషన్ కార్డులు ఇప్పటికీ మనం చూస్తున్నాం. ఎందుకు ఈరోజు మీటింగ్ పెట్టిండు? 10 ఏళ్ళ నుంచి రాలేదు రేషన్ కార్డులకు, కళ్ళు కాయలు కాస్తున్నాయి. అలాగే డబుల్ బెడ్రూమ్ అన్నారు. ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు అనేది ఇందిరమ్మ ఇల్లు మనం చూడబోతున్నాం. అందుకనే లిస్టు తీసుకొని 200 మంది, దాదాపు 220 మంది అప్లికేషన్ పెడితే దాదాపు 200 పేర్లు వచ్చినాయి. 200 పేర్లు వచ్చినాయి. రేషన్ కార్డుల 100 రేషన్ కార్డులు వచ్చినాయి. కొంచెం మీరు ఆలోచించాలమ్మా. ఇప్పటి వరకు గత 10-15 సంవత్సరాల నుంచి మీరు చూడండి, మీరు జరగబోతున్నాయి. ఇప్పుడు ఓపెన్గా అనౌన్స్ చేస్తున్నా అంటే ఎవరైతే రాలేదో వాళ్ళు దయచేసి రండి, నా దగ్గర రండి, నేను సీనాన్ని ఇక్కడనే ఉంటాడు, తీసుకువెళ్తా. మీరు ఎలాంటి అపోహలకు లోను కావద్దు. ఇంకా అభివృద్ధి పదంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరుతున్నాను.
గత 10 ఏళ్లుగా కళ్ళు కాయలు కాచేలు ఎదురు చూస్తున్న మీకు ఈరోజు సభల ద్వారా ఇప్పటికే గత ప్రభుత్వ హయాంలో కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన సభలో మీరు ఇచ్చిన దరఖాస్తులే కానీ మీ సేవ ద్వారా మీరు చేసుకున్న దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి ఒకవేళ ఇంకా ఒకరు ఇద్దరు ఆ కాలనీలలో ఊర్లలో తప్పై ఉంటే, అర్హులైన వాళ్ళు ఉంటే వారికి ఈ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, భూమి లేని నిరుపేద కూలీలకు ఏటా 12,000, రైతు భరోసా కింద ఏటా 12,000 ఇచ్చే ఈ 4 కార్యక్రమాలు ఈ నెల 26వ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి మన రాజ్యాంగం 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జనవరి 26 నుంచి ఇవ్వాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా ముందుకు పోతూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలతోటి ఈ రోజు నుంచి 4 రోజులు సభలు జరగబోతా ఉన్నాయి. ఈ సభలో ఇప్పటివరకు ఇచ్చిన దరఖాస్తుల యొక్క వివరాలు చదువుతున్నాం. ఇంట్లో అర్హులు ఉంటే ఓకేనండి, ఒకవేళ అనర్హులు ఉంటే వద్దని చెప్పండి అని చెప్పని అంతకుముందు కమిషనర్ ఒక మాట అన్నాడు, 4 గోడల మధ్య ఉండి మేము ట్రిక్కులు పెట్టే విధానం కాదు, నిజంగా నిరుపేదలకు అందాలి, అప్పన్న హస్తం అనేది నిస్సాయులకు అందాలనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పని మీ దగ్గరకు వచ్చినప్పుడు ఒకటి రెండు ఏదైనా పొరపాట్లు ఉంటే మీరు సరిదిద్దుకోమని చెప్పడానికే ఈ గ్రామ సభలు, ఈ కాలనీ సభలు, ఈ వార్డు సభలను మాటి సందర్భంగా చెప్తూ గత ప్రభుత్వం లాగా 4 గోడల మధ్యలో గడీల మధ్యలో ఉండి పరిపాలన చేసే ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వం మీది, మీ ప్రభుత్వం మీరు చెప్పే విధంగా నడుచుకునే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ అన్నమాట. ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను విజ్ఞప్తి చేసే కార్యక్రమం చేస్తూ ఇంకా అనేక కార్యక్రమాలు చేసుకుని పోవాలి. ఇంచుమించు 11 సంవత్సరాల క్రితం జన్మించిన బాలుడు ఇప్పుడు 5వ తరగతి, అమ్మాయి కూడా 5వ తరగతి ఉంటే 6వ తరగతి ఉంటే రేషన్ కార్డు లేని పరిస్థితులలో ఉన్న ఇబ్బంది అవునా కాదా? ఈరోజు మనం రేషన్ కార్డు ఇవ్వబోతున్నాం. రేషన్ కార్డు అనేది ఒక గుర్తింపు కార్డుగా అన్ని వేళలు కూడా ఈ రేషన్ కార్డు వచ్చిన తర్వాత వచ్చే నెల నుంచి ఏదైతుందో ప్రతి ఒక్కరికి సన్న బియ్యాన్ని ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది పేదల కోసం అన్నమాట. పేదల అభివృద్ధి కోసం పాటుపడే విధంగా పేదలందరినీ కూడా నిస్సాయాలకు సాయాన్ని అందించి అపన్నాస్తం అందించి వారిని అభివృద్ధి పథంలో తీసుకొని పోయిన లక్ష్యంలో భాగంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాస్త ఇబ్బంది అయినప్పటికీ కూడా ఆర్థికంగా ఇక్కడ మహిళా తల్లులు ఒక విషయం చెప్పి, ఈరోజు 2014లో ప్రత్యేక తెలంగాణ వచ్చింది. ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన రోజు, శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన రోజు 2014లో 70,000 కోట్ల అప్పు మన తెలంగాణకు, 16,000 కోట్ల నిల్వతో ఆ 70,000 కోట్లకు ప్రతి ఏటా 6,000 వడ్డీ కట్టుకొని ఈ తెలంగాణ అనేటువంటి ఈ కుటుంబాన్ని చక్కగా సాదుకొని ముందుకు మంచి పాలనిస్తే 10 ఏళ్ళు వారు పరిపాలించినాక మీ అందరూ ఆశీర్వాదం మాకిచ్చి నన్ను ఎమ్మెల్యే చేసిండ్రు, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అయిండ్రు. ఏం జరిగిందో తెలుసా తల్లి? 10 ఏళ్లలో వారి పరిపాలన తర్వాత మేము వస్తే మీ అధికారం ఇచ్చినాక చూస్తే బీరువాళ్ళ చేతి పెడితే అన్నా పైసలు తల్లి. ఆనాడు 16,000 కోట్లుంటే ఇప్పుడు అన్నా పైసలు లేదు. ఆనాడు 70,000 కోట్ల అప్పు ఉంటే ఈరోజు 7 లక్షల కోట్ల అప్పులు ఈ ప్రభుత్వం ఉంది తల్లి, మన ప్రభుత్వం. మనం ఆనాడు ఏటా 6,000 వడ్డీ కడితే బ్యాంకులకు ఈసారి నెలకు 6,000 కడుతున్నాం. ఎక్కడ ఏటా 6,000, ఎక్కడ నెలకు 6,000. 12 నెలలు ఇంటూ 6 కొడితే 72,000 కోట్లు మన ప్రజా సంపద, ప్రజల సొమ్ము వడ్డీకి కట్టాం గత ప్రభుత్వం తీసుకొచ్చిన అప్పులకు చెప్తున్నాం. అయినా ఎక్కడ వెనక్కి పోకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఒకటి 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 అమలు చేస్తూ ఈ రోజు 26 తారీఖు నుంచి ఈ 4 పథకాలు అమలు చేసేటువంటి కార్యక్రమం. అవును, ఇంక 2500 పెన్షన్ ఇచ్చుకోవాలి మనం, ఇంకా 2,000 పెన్షన్ 4,000 చేసుకోవాలి, కొత్తగా కూడా పెన్షన్ ఇచ్చుకున్న కార్యక్రమం చేసుకోవాలి. వీటన్నిటి కూడా ఒకటి తర్వాత ఒకటి చేసుకుందామని చెప్పని ఈ ప్రభుత్వం అనుకుని ముందుకు పోతున్నటువంటి తరుణం. దయచేసి vemulawada పట్టణ నియోజకవర్గ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించమని సందర్భం కోరుతూ.